The Consulting Civil Engineers Architects L B S Welfare Association ఆధ్వర్యంలో స్థానిక ఏసీ సుబ్బారెడ్డి క్రీడా మైదానంలో బుధవారం నిర్వహించిన క్రికెట్ పోటీలకు nellore నగరపాలక సంస్థ కమిషనర్ వైవో నందన్ ముఖ్య అతిథిగా పాల్గొని క్రీడా పోటీలను ప్రారంభించారు. తదనంతరం అసోసియేషన్ సభ్యులతో కలిసి కమిషనర్ క్రికెట్ ఆడి వారందరినీ ఉత్సాహపరిచాడు. అసోసియేషన్ సభ్యులంతా స్పోర్ట్స్ మీట్ నిర్వహించుకుని క్రీడా స్ఫూర్తిని చాటడం ఆదర్శనీయమని కమిషనర్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో state ex officio member C H Srinivas Kumar, Nellore association అధ్యక్షులు హిదయాతుల్లా రవికుమార్, వెంకటేష్, ద కన్సల్టింగ్ సివిల్ ఇంజనీర్ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొని క్రీడలను జయప్రదం చేశారు.
Srinivas Kumar, the Consulting Civil Engineer Association Nellore advisor, Y L T P A P State Association ex officio member. ఈరోజు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో జరిగినటువంటి క్రీడా పోటీల సందర్భంగా విచ్చేసినటువంటి కమిషనర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని విచ్చేసి దాన్ని విజయవంతం చేసినటువంటి Nellore the Consulting Association Civil Engineers Association సభ్యులైన మా మిత్రులందరికీ ఒకసారి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, గత పదమూడు సంవత్సరాలుగా nellore లో ఇంజనీర్స్ డే ఫిఫ్టీన్త్ సెప్టెంబర్కి ఒక దానికి ఒక నాలుగు రోజుల ముందు స్పోర్ట్స్ మీట్ జరపడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మిత్రులైనటువంటి ఇంజనీర్లందరితో కలిపి ఈరోజు క్రికెట్ ఆడటం జరుగుతుంది. అదేవిధంగా దీనికి దీనితో పాటు shuttle, badminton, so tug of war, chess, carroms లాంటి వగైరా చాలా గేమ్స్ అన్నీ కూడా మిత్రులతో కలుపుకొని జరపడం జరుగుతుంది. దీనికి అనుబంధంగా సెప్టెంబర్ ఫిఫ్టీన్త్న nellore లో ఇంజనీర్స్ డే కార్యక్రమాన్ని బిఎం బిఎం ఫంక్షన్ హాల్, మన మిత్రుడైనటువంటి మునీర్ గారి ఫంక్షన్ హాల్ అయినటువంటి బిఎం ఫంక్షన్ హాల్లో హిదయతుల్లా గారు మా స్టే మా nellore అసోసియేషన్ ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో జరుపుకోవడం జరుగుతుంది. దానికి nellore లో ఉన్నటువంటి ప్రముఖులైనటువంటి మంత్రివర్యులు నారాయణ గారు మరియు మంత్రివర్యులు రామనారాయణ గారు, అట్లే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు, కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు నుడా చైర్ నుడా చైర్మన్ గారు, అట్లే నందన్ గారు కమిషనర్ గారు, తదితర ముఖ్యులు మరియు అసోసియేషన్ మన nellore కార్పొరేషన్లో ఉన్నటువంటి టౌన్ ప్లానింగ్ సిబ్బంది మరియు మా మిత్రులు అందరూ ఫ్యామిలీస్తో కలిపి ఆ రోజు విశ్వేశ్వరయ్య గారి జయంతిని ఒక పండగ వాతావరణంలాగా ప్రతి సంవత్సరం లాగే మూడు వందల నుంచి నాలుగు వందల మందితో చేయటం జరుగుతుంది. సో దానికి అనుబంధంగా కొన్ని సర్వీస్ ప్రోగ్రామ్స్ కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో మెడికల్ క్యాంప్ నిర్వహించాము. అదేవిధంగా కొన్ని సర్వీస్ ప్రోగ్రామ్స్ కూడా ఈ రోజు నుంచి పదిహేను తారీఖు వరకు మధ్యలో కొన్ని సర్వీస్ ప్రోగ్రామ్స్ కూడా డిజైన్ చేయడం జరిగింది. దీనికి సహకరించినటువంటి మా మిత్రులందరూ, మా అసోసియేషన్ మిత్రులైనటువంటి మా జనరల్ సెక్రటరీ రవికుమార్ గారు, ట్రెజరర్ వెంకటేష్ గారు, వైస్ ప్రెసిడెంట్లు అయినటువంటి మునీరు, మల్లికార్జున రెడ్డి, అల్తాఫ్, మనోహర్ గారు మరియు అడ్వైజర్లు అయినటువంటి మా మిత్రులు, అదేవిధంగా ఈసీ మెంబర్స్, సెక్రటరీస్ పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని తమ వంతు సాయంగా అందరూ కూడా పాల్గొని దాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటూ ఉన్నాం. ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా మేము ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాన్ని మా అసోసియేషన్ తరపున బృందావనంలో ప్రతి సంవత్సరం రెండు నెలల కార రెండు నెలల పాటు కంటిన్యూస్గా నాన్ స్టాప్గా మజ్జిగ చలివేంద్రం వాటర్తో పాటు ఇవ్వటం జరుగుతుంది. కార్యక్రమాలు ఎన్నో డిసెంబర్ థర్టీ ఫస్ట్న అందరూ కూడా ఎన్నో సరదా కార్యక్రమాలు చేస్తున్నా కూడా మా అసోసియేషన్ మెంబర్స్ అందరూ కూడా పేదవారికి దుప్పట్లు ఇవి పంచే కార్యక్రమం, అట్లానే అనాథాశ్రమంలో కొన్ని సర్వీస్ ప్రోగ్రామ్స్ జరుపుకుంటూ థర్టీ ఫస్ట్ ఈ విధంగా మేమందరం కూడా జరుపుకోవడం మాకందరికీ కూడా గర్వకారణం. సో nellore లో ప్రజలకి అవసరమైనటువంటి కార్యక్రమాలు మా వంతు సాయంగా మేము కూడా కంటిన్యూస్గా చేయడం జరుగుతుంది. దీనికి మమ్మల్ని ప్రోత్సహిస్తున్నటువంటి మా అసోసియేషన్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క మెంబర్కి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. పదిహేనవ తారీఖు సెప్టెంబర్ పదిహేనవ తారీఖు బిఎం ఫంక్షన్ హాల్లో ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి నైట్ టెన్ ఓ క్లాక్ వరకు విశ్వేశ్వరయ్య గారి సార్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు భారతరత్న ఆయన జయంతి సందర్భంగా మన కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి ఆయన జయంతిని ఇంజనీర్స్ డేగా ప్రకటించడం జరిగింది. ఆ రోజు ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి టెన్ ఓ క్లాక్ వరకు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం, అట్లే మాకు సీనియర్స్ మెంబర్స్ని స సత్కరించుకోవడం ఈ సందర్భంగా అన్నది మా అసోసియేషన్లో మొదటి నుంచి ఆనవాయితీగా వస్తున్న కార్యక్రమం. ఈ సందర్భంగా మా అసోసియేషన్లో ఉండే సీనియర్స్ నలుగురిని మేము సన్మానించుకోవటం, వాళ్ళని సన్మానించుకోవటం అంటే మమ్మల్ని మేము సన్మానించుకున్నట్టే. ఈ కార్యక్రమాన్ని బంధుమిత్రులతో పాటు మా అసోసియే మా అసోసియేషన్లో ఉన్నటువంటి మిత్రులు వీళ్ళందరితో పాటు కార్పొరేషన్ సిబ్బంది, మాకు అనుబంధ సంస్థలైనటువంటి మా మా స్పాన్సరర్స్ వీళ్ళందరితో కూడా కలిపి ఒక పండుగ వాతావరణం లాగా ప్రతి సంవత్సరం చేయడం జరుగుతుంది. దీనికి కూడా పుర ప్రజలందరూ కూడా విచ్చేసి దీన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.